హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంచిగా మళ్ళీ సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ స్వీట్ అయితే అస్సలు ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కూడా అయిపోద్ది మనకి. చక్కగా ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, మనకి చదువుకునే పిల్లలు, వాళ్ళు కూడా చేసేయచ్చు. అంత సింపుల్గా అయితే అయిపోయిద్ది. చక్కగా మనకి పైన అయితే కొంచెం క్రిస్పీగా అయితే ఉండిద్ది, లోపల మాత్రం కొంచెం సాఫ్ట్గా అయితే ఉండిద్దండి. గులాబ్ జామ్ లానే ఉండిద్ది అసలుకి, కానీ గులాబ్ జామ్ పిండితో అయితే మనకు అస్సలు పని లేదు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా షుగరు, ఒక 2-3 యాలక్కాయలు, 1.25 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా 1.25 కప్పు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని మంచిగా గులాబ్ జామ్ పాకం అయితే రావాలండి. అప్పుడు దాకా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒక 10 అయితే సరిపోతాయి మనకి ఈ స్వీట్కి. ఈ అంచులు ఉండే బ్లాక్ అంతా తీసేద్దామండి. ఇట్లా ఇది మొత్తం కట్ చేసేసుకోండి. మనకి బ్రెడ్తోనే గులాబ్ జామ్ చేసుకుంటే చక్కగా మనకి గులాబ్ జామ్ పిండితో పనే ఉందండి, ఎంత సింపుల్గా అయిపోద్దో. ఇప్పుడైతే ఇట్లా బ్రెడ్ ముక్కలన్నీ తీసేసుకొని ఒక 10 అయితే పడతాయండి మనకి. ఒక 10 అయితే కరెక్ట్గా సరిపోతాయి మనం తీసుకున్న సిరప్కి అయితే ఒక 10 అయితే సరిపోతాయి. చక్కగా ఇట్లా తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇట్లా బౌల్లోకి వేసిన తర్వాత చేత్తో అట్లా మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలతో అయితే కలుపుకోవాలి ఈ బ్రెడ్ అనేది. కొంచెం పిండి లూజు అట్లా అనిపిస్తే ఇంకా ఒక 3-4 బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకోండి, సరిపోయిద్ది. నేను ఇంకా మళ్ళీ ఇంకొక 3-4 బ్రెడ్ ముక్కలు అయితే అట్లా తుంచేస్తే వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత మనకి గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, సేమ్ ఆ ప్రాసెస్లోనే చేసుకోవాలి. పిండి కూడా అట్లాగే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే అట్లాగే కలిపేసి పిండి అనేది కొంచెం ముద్దలా కలిపేసుకోండి. మిల్క్ పొడి ఉంటే కొంచెం ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మిల్క్ పౌడర్ ఉంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుండేది. ఇప్పుడైతే కొంచెం పైన నెయ్యి అప్లై చేసేసుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేద్దాము. ఈ పిండి అనేది కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసిన తర్వాత చూసారు కదా ఎట్లయితే కలుపుకోవాలి. మనకి చక్కగా గులాబ్ జామ్ ఉండల్లాగైతే రావాలి. ఇప్పుడైతే సిరప్ చూద్దాము. సిరప్ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. మనకి గులాబ్ జామ్ పాకం లాగా కొంచెం జిగురు పాకం లాగా వచ్చింది కదా, అప్పుడైతే తీసి పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకుందాము సిరప్ అనేది. ఇప్పుడైతే అదే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే మనం గులాబ్ జామ్ లాగా చేసుకొని, నేనైతే గులాబ్ జామ్ లాగా అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మనకి పిండి అనేది మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. చేతికైతే కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోండి, అంటుకోకుండా అయితే ఉండిద్ది. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి నేను చిన్న చిన్న బుల్లెట్ లాగా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా ఈ షేప్లో అయితే చేసుకోండి చక్కగా. మనం తీసుకున్న పిండికైతే 20 అట్లయితే అవుతాయండి. ఒక 10 బ్రెడ్ ముక్కలు అయితే మనకి 20 పీసులు అయితే అవుతాయి. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవి వేసేసుకొని మంచి కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలండి. వేసినాక వెమ్మటే తిప్పకుండా ఒక 2-3 నిమిషాలు అయితే అట్లా వదిలేయండి. అట్లా వదిలేసిన తర్వాత తర్వాత అయితే గంటితో అయితే రెండో వైపుకి అయితే తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టేయండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేసి లో టు మీడియంలో పెట్టేసి స్టవ్ అనేది మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం మనకి స్లోగా ఫ్రై అయితేనే లోపల వరకు మంచిగా కుక్ అయ్యి సిరప్ అనేది చక్కగా పీల్చుకొని టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడైతే మంచిగా ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే మంచిగా అట్లా తిప్పేసి మధ్య మధ్యలో కలుపుతూ అయితే మంచి కలర్ అయితే రావాలి మనకి. చూసారు కదా, ఈ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే తీసి సిరప్లోకి అయితే వేసుకుందాము. షుగర్ సిరప్లో వేసేసుకుందాము. ఇట్లా సిరప్లో వేసేసి రెండో వాయి కూడా మంచిగా ఇట్లాగే ఫస్ట్ వాయి ఎట్లయితే ఫ్రై చేసుకున్నామో రెండో వాయి కూడా అట్లాగే ఫ్రై చేసుకోండి. ఒకేసారి ఎక్కువ అయితే వేయకండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా అయితే అయిపోయిద్దండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. తక్కువ టైంలోనే స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినా కూడా సింపుల్గా అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. ఇంట్లో బ్రెడ్ ఉంటే చాలు మనకి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా తీసేసి సిరప్లో వేసేసుకుందాము. చూసారు కదా, అట్లా సిరప్లో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసి ఒక 1 అవర్ పక్కకు పెట్టేసిన తర్వాత చక్కగా తినేయటమే. ఇంక మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.